మీ అవ్వ చనిపోయిందంట. మీ అవ్వ, మీ అవ్వ చనిపోయిందంట. మీ అవ్వ. పల్లీలు తింటావా? బిర్యానీ హోటల్ అంటుంది.
హలో.
హలో, నాకు వినిపిస్తలేదు, కొంచెం గట్టిగా చెప్పు. నాకు లేదు.
నాకినపడదు, నాకినపడదు.
సరిపోయింది.
హలో,
ఆమెకి ఫోన్.
ఈయన పడవేంటి నాకు, ఈయన పడవేంటి నాకు.
హలో
హలో, ఆమెకి ఫోన్. ఆమెకి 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 ఈలే ఈలే ఆమెకి ఫోన్. హలో అక్క, అక్క ఆమె ఉండేది మా చెల్లెలు, ఆమెకి చెవుడు.
బస్ స్టాండ్ పోయే రూట్లోనా?
కాదక్క, నా మాట విను. ఆమె ముందరున్న ఆమె మా చెల్లెలు, ఆమెకి చెవుడు, ఆమెకి చెవుడు. వాళ్ళ అవ్వ చనిపోయింది, మధ్యాహ్నం 3 గంటలకి మట్టి, తొందరగా రమ్మని చెప్పు. ఆమె చెవుడు చూడు, అర్థమయ్యేలాగా చెప్పు, గట్టిగా చెప్పు. చౌటి దగ్గర పోయి గట్టిగా చెప్పు.
సరే సరేనా,
మాట్లాడు, నేను లైన్ లోనే ఉంటాలే, మాట్లాడు.
మీ అవ్వ చనిపోయిందంట, మీ అవ్వ చనిపోయిందంట, పోవాలంట. మీ అవ్వ చనిపోయిందంట, పోవాలంట.
ఊరికి పోదామా మనము?
నువ్వే, నువ్వే
తిన్నావా?
నువ్వే. మీ అవ్వ చనిపోయిందంట, ఊరికంటవో.
పల్లీలు తావాలా? పల్లీలు తావాలా?
మీ అవ్వ చనిపోయిందంట, ఊరికంటే వెళ్ళు.
ఇక్కడ బిర్యానీ బాగుంటదా?
మీ అవ్వ చనిపోయిందంట, మీ అవ్వ, మీ అవ్వ చనిపోయిందంట, మీ అవ్వ, మీ అవ్వ.
పల్లీలు తింటా, తీసుకొని రావాలా?
అనా ఆమెకు చెవు కాడ చెప్తుంటే కూడా అర్థమైతలేదనా?
యాక్షన్ యాక్షన్ చేసి చూపెట్టు. ఆ చౌటి మిషన్ ఆడుందా అడుగు. చౌటి మిషన్.
పల్లీలు తింటావా? బిర్యానీ హోటల్ అంటుంది. పల్లీలు తింటావా? బిర్యానీ హోటల్ అంటుంది.
కాదమ్మా, ఇది సావు విషయం అమ్మా, నవ్వులాట అయిపోయింది మీకు.
వాళ్ళు ఏం చేయాలన్నా మేమేం చేస్తాం, నీ ఇష్టం ఆమె ఇష్టం తండ్రి. మేము
కాదు, ఆమెకు అర్థమయ్యేలాగా యాక్టింగ్ చేసి చూపెట్టు.
నన్ను రామంటుంది ఊరికేమే, నన్ను రామంటుంది ఊరికేమే.
కాదమ్మా, ఆమె చెప్పు చచ్చిపోయిందంట. చచ్చిపోయిందంటే ఎట చెప్తావు అట చేసి చూపెట్టు.
మీ అవ్వ, మీ అవ్వ, మీ అవ్వ, మీ అవ్వ.
చనిపోయిందంట మీ అవ్వ.
గొంతు బాలేదా?
మీ అవ్వ మీ అవ్వ మీ అవ్వ మీ అవ్వ.
గొంతు బాలేదా? ఇట్లా పెట్టు, బాగా వినిపిస్తుంది.
పట్టు ఆయన కడువు, ఆయన కడువు, ఆయన మాట్లాడతాడా అడుగు.
అక్కో హలో, ఆమెకి ఫోను, ఆమెకి ఇవ్వు ఫోను.
హలో హలో ఆంటీ,
ఆయన కడువు అన్నా చెప్పన్నా, చెప్పన్నా.
కాదమ్మా, ఆమె అవ్వ చనిపోయిందంట, మధ్యాహ్నం 3 గంటలకి మట్టి అని చెప్పు.
ఆమెకు అర్థమైతలేదన్నా, చెవు కాడ పోయి దగ్గర చెవులో చెప్తున్నా, ఇంత లేదు.
కాదు, ఆమె చౌటి మిషన్ ఆడబెట్టింది అడుగు.
ఆమె చెవు దగ్గరనే చెప్తున్నానా.
కాదు, చౌటి మిషన్ ఎక్కడ ఉంది అని అడుగు.
ఇదంతా పెట్టుకో చెవులా. నువ్వు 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 పెట్టుకో, నువ్వు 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 పెట్టుకో, నువ్వు పెట్టుకో, ఇక్కడ పెట్టుకో. ఇది
నీకు పెట్టాలా?
చౌ కాడ పెట్టుకొని ఉండు, కాడ పెట్టుకొని ఉండు.
నాకు కాదు, నీకే తల్లి, నాకు కాదు, నీకే తల్లి, నీకే. ఇక్కడ పెట్టుకో,
ఇట తిరుగు, ఇట తిరుగు కొద్దిగా, ఇట తిరుపు, ఇట తిప్పు కొద్దిగా.
ఇటు పెట్టుకో, పెట్టుకో.
నువ్వు కొద్దిగా వీపు చూపించు ఇవతల వైపు.
అడుగున్నా అడుగున్నా
స్టాప్ చేయలే, స్టాప్ చేయలే.
ఇది చెవుల పెట్టుకోయే తల్లి, ఇది చెవుల పెట్టుకోయే తల్లి.
ఇప్పుడు వినిపిస్తా చూడు, ఆమెకి మాట్లాడు ఫోన్. హలో,
హలో,
ఇప్పుడు చౌటి మిషన్ పని చేస్తుంది, thank you అక్క, నువ్వు కూడా రా మట్టికని అడుగు. ఇప్పుడు వినిపించు.
వినిపిస్తుంది, వినిపిస్తుంది.
మా అవ్వ చచ్చిపోయింది, నువ్వు కూడా రా మా తోడికి ఏడుసనికి అని అడుగు.
మా అవ్వ చచ్చిపోయింది, నాకు నువ్వు తోడుగా వస్తావు, నాకు చోడు కదా, నాకు వినిపించదు సరిగా.
నేను రాను, ఇది పెట్టుకో.
ఇద్దరం కలిసిపోదాం.
ఆహా, నేను రాను. ఆహా, నా మలైన పిల్లలు ఉన్నారు నాకు.
మా అవ్వ చనిపోయింది.
నువ్వు రా, నేను తీసుకొని పోయి మళ్ళీ తీసుకొని వస్తా, పోదాం.
వద్దు తల్లి, వద్దు.
సరే
ఇగో నాకు వినిపిస్తుంది, ఇది జస్ట్ యాక్టింగ్.
మళ్ళా అయినా.
కెమెరా ఉంది, ఒకసారి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అక్క, ఇది కేవలం నవ్వుకొనికనే లేదు, ఆమె ఫోన్ మాట్లాడింది.
ఇది జస్ట్ తమాషాకి అంతే, వీడియో కోసం అంతే.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్.
హలో
హలో హలో, నీ కాడ పక్కన ఎవరన్నా ఉంటే ఫోన్.
హలో, నాకు చెవుడు ఉంది, మా అన్న ఏదో చెప్తారంట.
చెప్పక చెప్పనా చెప్పక చెప్పనా?
అనా ఏం లేదు, ఆమెకి పెళ్లి చూపులు చూసినారు, ఈరోజు కాలేజీకి పోవాకని చెప్పు, ఆ పిల్లోళ్ళు వస్తున్నారు చూసుకోనీకే అని చెప్పు, అర్థమయ్యేలాగా. ఆమెకు చౌడు, ఆమెకు చౌడు, బాగా నిదానంగా నిదానంగా చెప్పు.
అవులే అనే ఆమె
ఆ పాపనే అంటుందా ఇది బయట చెప్పుకోకని చెప్పు చౌడని.
సరే సరే సరే, ఆ మాట అనలే ఇప్పుడు, నాకు అనలే,
నీకనిందా? అదే అదే అందరికి అదే చెప్పుకుంటే తిడితే మళ్ళీ చౌడని అమ్మాయిని ఇయ్యరు కదా.
వేరే చెప్తాను. నాకు కూడా ఆడపిల్లలు పిల్లలు
సరే సరే, నువ్వు ఎవరికి చెప్పాకు.
సరే సర్లేనా పెట్టేమా.
హలో హలో, నువ్వు చేతిలోనే పట్టుకో మళ్ళా.
పెళ్ళి వాళ్ళు వస్తారంట, కాలేజీకి వద్దంట. పెళ్ళి వాళ్ళు వస్తారంట, కాలేజీకి వద్దంటామా? పెళ్ళి వాళ్ళు వస్తారంట, కాలేజీకి వద్దంటామా?
అయ్య బాబోయ్, మామూలు టైమే కాదయ్యా ప్రకాశం.
టిఫిన్ వద్దు, బిర్యానీ కావాలా?
బిర్యానీ కాదమ్మా, పెళ్లి వాళ్ళు వస్తారంట, నీకు సంబంధం చూడనిక. కాలేజీకి వద్దంట, కాలేజీకి వద్దంట.
డ్రెస్ బాగాలేదా? డ్రెస్ బాగాలేదా?
డ్రెస్ బాగుంది, అన్ని బాగున్నాయి. నువ్వు కాలేజీకి వద్దంట, ఒకరు వస్తారంట పెద్దలు, చూడనిక నిన్ను చూడనిక వస్తారంటమా?
మందు తీసుకొని రావాలా?
నీకు చూడనిక వస్తారంటకా. ఇంటికి అంటబో, ఇంటికి అంటబో, ఇంటికి ఇంటికి
మందు కావాలా నీకు కూడా?
ఆమెకు ఫోన్. Hello హలో
యబ్బా, ఇంటికి ఇంటికి పోవాలంటమ్మా. మీ డాడీ
వరద వస్తుందా? వరద వస్తుందా?
వద్దరాలే, నువ్వంటే ఇంటికి అంటబో, ఇంటికి ఇంటికి పో, ఇంటికి ఇంటికి పో.
బావిలో దూకాలా?
పేపర్ రాస్తావా? కొంచెం పేపర్ రాస్తావా?
హలో హలో, phone phone ఆయనకు ఫోని. హలో ఫోని, హలో. నాకు చదువు రాదు అని చెప్పు, చదువు రాదు అని చెప్పు. ఆమె రాసిస్తున్నారు. తెలుగులో రాస్తే ఇంగ్లీషే వస్తుంది, తెలుగు రాదు, ఇంగ్లీష్లో చెప్పండి.
జమా ఇక్కడ రాతరా
నాకు తెలుగు రాదు.
ఆయనకు ఫోని, ఆయనకు ఫోని. హలో హలో, పెద్ద మంచి ఆమె ఇంటలే ఏం లేదు, చౌటి మిషన్ ఆడబెట్టిందో కనుక్కో, చౌటి మిషన్ ఉంటుంది.
ఆమె ఇంత లేదనా, మనము ఇంత లేదనా, మనము అమ్మ నువ్వు ఇంటికి పోవాలంటమ్మా, కాలేజీకి వద్దంట అంటే బిర్యానీ కావాలా నీకు, మందు కావాలా నీకు ఏంటది, బిర్యానీ కావాలా నీకు, మందు కావాలా నీకు ఏంటది.
ఒరే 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 ఒరే,
ఆ రకంగా మాట్లాడుతుందనా?
కాదు, నువ్వు యాక్టింగ్ చేసి చూపించు. పెళ్లి సంబంధం ఎట్టా, పెళ్లి తాళి కట్టేది, పెళ్లి పిత్తనము, అమ్మాయిని చూసుకొని వస్తున్నారు, నీకు ఈరోజు కాలేజీకి వద్దు, నువ్వు మరసంగా ఇంటికి పో అని చెప్పి యాక్టింగ్ చేసి చూపించు.
అట్ట అంటే కూడా ఏమన్నా నీకు బిర్యానీ తాగుతావా, మందు తాగుతావా అంటదన్నా అంటే
నువ్వు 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 యాక్టింగ్ చేసి చూపించు.
ఆ పాపకంట ఇట్లా తాళి కడతారు, ఇట్లా వస్తారంట అని నువ్వు చెప్పను.
నువ్వు కాదులేనా, ఆయన ఎదురుగున్న మంచికే చెప్పు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
నీకు చూడడానికి వస్తారంట పెళ్లి చూపులు.
నీకు దండ తీసుకురావాలా? నీకు దండ తీసుకురావాలా?
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే?
కాలేజీకి వద్దంట. కాలేజీకి
వైన్ షాప్ కి పోవాలా?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
తుర్కం రాకు, తుర్కం కాదు, పేపర్లో రాస్తే కూడా నాకు తెలుగు రాదంట.
మ్యారేజ్ మ్యారేజ్
మందు
తెలుగు రాదంట నాయనా.
ఆ మ్యారేజా? ఎవరికి? నాకు ఇష్టం లేదని చెప్పు అని చెప్పు. నేను చచ్చిపోతాను.
మ్యారేజా?
నేను పెళ్లి చేసుకొని చచ్చిపోతాను.
నాకొద్దు, నాకు మ్యారేజ్ వద్దు, నాకు ఇష్టం లేదు.
మీ ఫాదర్ ఫోన్ చేసినారు.
నేను చచ్చిపోతా, నాకు పెళ్ళొద్దు, నేను వెళ్ళిపోతున్నా, ఫోన్ తీసుకోండి అని చెప్పేసి మీ ఫోన్లో చెప్పండి ఆయనకి, నేను చచ్చిపోతా, నాకు పెళ్ళే వద్దు అని చెప్పి. ఈయన
నాకు మ్యారేజ్ వద్దు, నాకు ఇష్టం లేదు, నాకు పెళ్లి చేసినారంటే నేను చచ్చిపోతా, నేను వెళ్ళిపోతున్నా.
Hello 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 hello, ఆయనకి ఫోను.
మందా?
హలో,
మందా? చికెన్ కావాలా మందులోకి? అదా? నాకు వినిపిస్తుంది, చోటు కాదు, కెమెరా ఉంది కార్లో. హాయ్ చెప్పండి ఒకసారి.